Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. డైలీ అయితే వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే కొంచెం స్కూల్ వర్క్లో బిజీ ఉన్నాను అనమాట. అందుకని డైలీ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. కానీ వారానికి 1-2 వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఏంటంటే మా టీచర్ వాళ్ళ హౌస్ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు వీడియోలో మీకు ఒక టీచర్ అలా నడుచుకుంటూ వెళ్తున్నారు కదా, ఆవిడ పేరు మాలతి టీచరు. నేను స్కూల్లో వర్క్ చేస్తున్నాను కదండి, నాకు టీచర్ అనమాట. మాలతి టీచర్ అంటే నాకు చాలా ఇష్టం. మాలతి టీచర్ని మీకు ఇంట్రడ్యూస్ చేద్దామని చాలాసార్లు అనుకున్నాను, కానీ నాకు ఛాన్స్ దొరకలేదు. సో ఈసారి అయితే ఛాన్స్ దొరికింది, అందుకని ఇంకా అసలు మిస్ చేయలేదు. టీచర్తో పాటు వాళ్ళ హౌస్ని కూడా మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇది ఆల్రెడీ మీకు ఈ వీడియోస్ మీకు ఆల్రెడీ చూసే ఉంటారు. ఈ డ్రెస్లో అక్కి ఏంటంటే అక్కి బర్త్డేకి వెళ్ళాం కదా, అప్పుడు మాలతి టీచర్ వాళ్ళ హౌస్లోనే తినకి అంటే అక్కికి కేక్ అయితే కట్ చేయించారు. అప్పుడు తీసిన వీడియో అనమాట. ఇంకా ఎడిటింగ్ అయితే అవ్వలేదు, ఈ రోజు అయితే ఎడిటింగ్ అయింది. సో అందుకని మీకు పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ స్టెప్స్ ఎక్కగా ఇక్కడ సన్నజాజి మొక్క ఉందనమాట, దానికి చాలా ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, సన్నజాజి పువ్వులు. అక్కి అయితే అప్పుడే స్టార్ట్ చేసేసింది, ఆ మొక్కల్లోంచి ఆ పువ్వులన్నీ పీకేసి నాకు కూడా ఇస్తుంది అనమాట. తర్వాత ఇంకా పక్కనే కుండీల్లో కూడా మొక్కలు ఉన్నాయన్నమాట. స్పేస్ అయితే చాలా బాగుంది ఎక్కువ మొక్కలు పెట్టుకోవడానికి. ఇదైతే లోపలికి ఎంట్రన్స్ అనమాట. వెళ్ళగానే ఫస్ట్ హాల్ చూసారు ఎంత పెద్దగా ఉందో కదా. పిల్లలకైతే ఆడుకోవడానికి భలే ఉంటుంది. నాకు మెయిన్గా ఈ టీచర్లో నచ్చే మంచి క్వాలిటీస్ ఉంటాయన్నమాట. ఒకటి ఏంటంటే మామూలుగా ఒక సామెత ఉంది కదండి, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతూ ఉంటుంది అని అంటారు కదా. అలాగా ఆ సామెత అయితే మాలతి టీచర్కి కరెక్ట్గా సూట్ అవుద్ది అనమాట. ఎందుకంటే ఆవిడ ఇలాగ హౌసెస్ కోసమనే కాదు, ఆవిడకి నాలెడ్జ్ కూడా చాలా ఎక్కువ. ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడడం కానీ అన్ని విషయాల్లో కూడా ఆమె చాలా ఫస్ట్ ఉంటారనమాట. సో అంతున్నా కానీ నాకు అన్నీ తెలుసు, మీరు జూనియర్స్, మీరు తక్కువగా ఉండాలి అలా ఉండదనమాట. సో అందరికీ మాకు ఏమైనా డౌట్స్ వచ్చినా సరే ఈజీగా చెప్తారు, ఇలా ఇలా చేయండి అని చెప్పేసి మంచి సజెషన్ అవి ఇస్తూ ఉంటారు. తర్వాత మాకు ఏదైనా అంటే స్కూల్లో పరంగా ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా జాబ్ చేసేటప్పుడు మాకు చెప్తూ ఉంటారు అనమాట, అలా కాదమ్మా ఇలా చేయండి ఇలా చేయండి అని. ప్లస్ సీనియర్ టీచర్ కూడా అనమాట, పిల్లల్ని ఎలా మౌల్డ్ చేయాలో టీచర్కి బాగా తెలుసు. ఇంక ఇవే కాదండి, చాలా మంచి క్వాలిటీస్ అయితే ఉన్నాయి. అలాగే ఇంగ్లీష్ మాట్లాడతారు, అసలు చాలా బాగా మాట్లాడతారనమాట. మేమంటే ఏంటంటే నా స్కూలింగ్ అంతా కూడా గవర్నమెంట్ స్కూలే, సో ఇంగ్లీష్ అంత ఏమి ఉండదు కదా. తర్వాత నేను పట్టుబట్టి నేర్చుకోవడం వల్ల అయితే నాకు ఇంగ్లీష్ అయితే వచ్చింది. కానీ ఈ టీచర్ ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉండేవారంట. అలా ఏంటంటే ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడతారు టీచరు. అదొకటే కాదండి, తర్వాత వంటలు కూడా అసలు చాలా బాగా చేస్తారన్నమాట. అంటే అప్పుడప్పుడు కర్రీస్ అవి షేర్ చేసుకుంటూ ఉంటాం కదా స్కూల్లో, అసలు కర్రీస్ చాలా బాగా వండుతారు టేస్ట్గా. తర్వాత వర్క్ కూడా చాలా ఫాస్ట్గా చేస్తారు. ఒకటి కాదు అసలు చాలా క్వాలిటీస్ ఉంటాయన్నమాట ఈ టీచర్లో. తర్వాత అలాగే క్లాస్ని కూడా చాలా కంట్రోలింగ్గా ఉంచుతారు, చాలా బాగుంటుంది అనమాట. క్లాస్ కూడా మెయింటెనెన్స్ చాలా బాగా చేస్తారు. ఇవి కాదండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా క్వాలిటీస్ ఉంటాయన్నమాట. హౌస్ కూడా చూడండి చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు కదా, చాలా బాగుంది. మీకు ముందు ఇది హాల్ చూపించాను కదా, తర్వాత కిచెన్ అయితే చూపించాను. ఇప్పుడు ఇదేంటంటే బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ 2 బెడ్రూమ్స్ ఉన్నాయి.
స్ట్రైట్గా హాల్కి స్ట్రైట్గా వెళ్తే ఇది ఒక బెడ్రూమ్. నాకు ఇలాగ అటాచ్డ్గా ఉండే అంటే కబోర్డ్స్ అలాంటివి ఉండే రూమ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఇంకా కింద వస్తువులు ఏమీ కనిపించవు కదా, ఇంకా నీట్గా ఉంటుంది. ఒక బెడ్, ఏమైనా ఏసీ ఉంటే ఏసీ, తర్వాత ఆ వాల్స్కి ఏమైనా ఇలా కబోర్డ్స్ ఉంటే ఆ కబోర్డ్స్లో ఇంకా మిగిలిన సామాన్లన్నీ దాంట్లో పెట్టేసుకోవచ్చు, మన బట్టలు ఇవన్నీ కూడా. ఇంకా కిందకి చూడడానికి ఇంకేం కనిపించవు కదా, చాలా నీట్గా అనిపిస్తాయి. సో అలాంటి హౌసెస్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో అలా ఉంది ఈ హౌస్ కూడా. ఇప్పుడు ఈ బెడ్రూమ్ చూసారు కదా, అలానే పక్కనే ఇంకొక బెడ్రూమ్ కూడా ఉంది. ఆ బెడ్రూమ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మధ్యలో అంటే హాల్కి మధ్యలోనే బాత్రూమ్ ఉంది. అంటే ఎవరైనా గెస్ట్లు అది వచ్చినప్పుడు అలాంటి వాళ్ళు యూజ్ చేసుకుంటారు కదా. తర్వాత ఇది చెప్పాను కదండి, ఇది ఒక రూమ్ అనమాట. ఇది ఒక బెడ్రూమ్, దీనికైతే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. తలగడలు చూసారు ఎన్ని ఉన్నాయో. మా ఇంట్లో అయితే 1 2 3 ఉన్నాయి అంతే, కానీ టీచర్ వాళ్ళ ఇంట్లో చూడండి ఎన్ని ఉన్నాయో. వీళ్ళ అంటే రీసెంట్గానే వాళ్ళ అమ్మాయికి మ్యారేజ్ చేశారనమాట. నేను ఆ మ్యారేజ్ వీడియో తీశాను కానీ అది పొరపాటున డిలీట్ అయిపోయింది. సో అందుకని ఇంకా అది పోస్ట్ చేయలేకపోయాను. మీకు ఇందాక హాల్లో ఎంటర్ అవ్వగానే ఒక ఫోటో కనిపించి ఉంటుంది, వాళ్ళే అనమాట, వాళ్ళ daughter and son in law. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బాత్రూమ్ అనమాట. అంటే ఆ రూమ్కి సపరేట్ కదా అటాచ్డ్ బాత్రూము. తర్వాత హాల్కి ఇటువైపుకి ఇంకొక బాత్రూమ్ ఉంది, ఇందాక చూపించాను కదా అది. ఇది కూడా సేమ్ అండి, ఈ రూమ్లో కూడా అటాచ్డ్గా అంటే వాల్కి అటాచ్డ్ అయిన కబోర్డ్స్ అయితే ఉన్నాయి. నీట్గా మనకి సంబంధించిన బట్టలు ఇంకా వస్తువులు ఏమైనా ఉంటే దాంట్లో అయితే పెట్టేసుకోవచ్చు. లాక్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట దాంట్లో, చాలా బాగుంది. అలా అయితే చాలా నీట్గా ఉంటాయి. మనం ఎప్పుడైనా ఇల్లు వాష్ చేసుకోవాలన్నా కూడా ఈజీ అవుతుంది, ఎందుకంటే కింద ఏమి ఉండవు కాబట్టి. ఇప్పుడు మా ఇల్లు ఉందనుకోండి, మా ఇంట్లో ఏంటంటే ఇప్పుడు వాష్ చేయాలనుకుంటే ఆ గదిలో వస్తువులు ఈ గదిలో పెట్టి, ఈ గదిలో వస్తువులు ఆ గదిలో పెట్టి అలా చేయాలి. కానీ ఇలా ఉంటే కనుక మనకి అంత ప్రాబ్లం ఉండదు అనమాట, ఎప్పుడైనా వాష్ చేసుకోవచ్చు. ఇంకా పైన చూసారు కదా, పైన కూడా ఇంకొక ఫ్లోర్ ఉంది, పైన కూడా ఉంటున్నారంట. తర్వాత ఇంక ఇటువైపుకి వస్తే ఒక సందు ఉంది, అది చివరి వరకు లేదు, జస్ట్ అలా ఒక స్ట్రైట్గా ఉందన్నమాట ఒక సందు అయితే. ఇక్కడైతే బట్టలు అయితే ఆరేసుకుంటున్నారు. ఇంకా ఫ్రంట్ అయితే ఇంక ఇలాగా మొక్కలు అయితే ఉంది, ఇలా స్పేస్ ఉంది. చిన్నపిల్లలు ఉంటే కనుక ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. నేను ఇలా వీడియో తీస్తుండగా మా టీచర్స్ అయితే వచ్చారనమాట. ఇంకా తర్వాత వీడియోస్ అన్నీ చాలా షార్ట్లు లాంగ్ వీడియోస్ కూడా పెట్టాను కదా. మా కోసం అయితే చికెన్ పకోడీ వేశారనమాట. మేము మొత్తం 10 టీచర్స్ అయితే వచ్చాము మాలతి టీచర్ వాళ్ళ హౌస్కి. మా టీచర్స్ అందరం కూడా సరదాగా కాసేపు ఎంజాయ్ చేసామన్నమాట. సరదాగా మాట్లాడుకుంటూ ఒకరికొకరు జోకులు వేసుకుంటూ అలా అయితే చాలాసేపు అయితే మేము నవ్వుకుంటూ మాట్లాడుకున్నాము. తర్వాత అయితే స్నాక్స్ తిన్నామన్నమాట. తర్వాత అక్కికి అయితే కేక్ కట్ చేయించారు. అది షార్ట్ పెట్టాను, లాంగ్ వీడియోస్ కూడా పెట్టాను కదా, ఎవరైనా కనుక చూడాలి అనుకుంటే నా దాంట్లో ఉంటాయి, అంటే నా వీడియోస్లో ఉంటాయి. అలాగే లాస్ట్లో ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను చూడండి. ఈ టీచర్ చూసారా అక్కితో ఎలా ఆడుకుంటున్నారో, వీళ్ళిద్దరు బాండింగ్ బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట.
తర్వాత ఇలా కాసేపు ఆడుకున్న తర్వాత అక్కి అయితే బాగా ఎంజాయ్ చేసింది అనమాట. ఎందుకంటే కేక్ కట్ చేసింది కదా, అది కూడా కూల్ కేక్, దానికి చాలా ఇష్టం అనమాట. ఇంకా కట్ చేసిన తర్వాత ఇంకా అదే తింటానంది కేక్ అయితే, ఇంకెవరికి కట్ చేయొద్దంది. అది కూడా షార్ట్ పెట్టాను ఆ వీడియోస్ అన్నీ కూడా. ఎవరైనా చూడాలి అనుకుంటే కనుక చూడండి, నా ఛానల్లో అయితే ఉంటాయి. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేసినట్లయితే, క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఎక్కడైనా ఒక చోట వర్క్ చేసినప్పుడు ఏంటంటే వేరే టీచర్స్తోనో లేకపోతే వీళ్ళతోనో ఏదో ఒక చిన్న చిన్న డిస్ప్యూట్స్ అవి వస్తూ ఉంటాయి కదా. కానీ ఇక్కడ మా సెయింట్ ఆన్స్ ఫ్యామిలీలో అలా ఉండదన్నమాట. అందరం కూడా కలిసి మెలిసి ఉంటాము. ఏదైనా ప్రాబ్లం వచ్చిన వర్క్లో కానీ దేంట్లో కానీ అందరం కూడా కలిసిమెలిసి చేసుకుంటాం అనమాట. అదైతే చాలా బాగుంటుంది. మా టీచర్స్ మధ్యన బాండింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను అప్పుడప్పుడు అనుకుంటాను, మంచి ఆర్గనైజేషన్లో అయితే నాకు జాబ్ వచ్చిందని చెప్పేసి. దాంట్లో అయితే నేను చాలా బాగా హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. మాకు కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకొక్కొక్కరుగా మేము ఇంక వెళ్ళిపోతున్నాం అనమాట ఇంటికి.
నేను గౌరీ పడిపోతేమో భయపడుతున్నాను. అది నేను అందుకే భయపడుతున్నాను.
రైట్, రెండో చేయాలి.
ఆ చెయ్యండి ఇవ్వు.
పర్స్.
అయ్యో పాపం అమ్మ. పడిపోయేలా ఉంది. అది వచ్చేసాం పదా.
అయిపోయింది పార్టీ, వచ్చేస్తున్నాం.
తీనలేదని వెళ్ళేటప్పుడు తెస్తుంది మొత్తం మీద.
అది Bye bye.
ఫైనల్లీ
Bye bye.
చిట్టుగాడండి బాబు.
Bye
Bye.
bye.